ఈ ఫార్ములా కేసులో మాజీ మంత్రి కేటీఆర్కి ఊరట లభించిన పరిస్థితి కనిపిస్తోంది హైకోర్టులో. ఇక ఈ నెల 30 వరకు ఏసీబీ కేటీఆర్ను అరెస్టు చేయకూడదని ఒక తీర్పు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి ఏసీబీ కౌంటర్ కూడా దాఖలు చేయొచ్చని ఒక ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక 14 నెలల తర్వాత ఈ కేసులో, ఈ పర్టికులర్గా ఈ ఫార్ములా కేసులో ఏసీబీ కేటీఆర్ మీద చర్యలు తీసుకోవడం ఏంటన్న ఒక ప్రశ్నను కూడా లాయర్ ఉత్పన్నం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఇటు కేటీఆర్ అడ్వకేట్ కానీ ఇటు ప్రభుత్వం తరఫు ఏజీ కానీ వాదనలు వాడివేడిగా కొనసాగిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రాథమిక విచారణ చేయకుండా ఏ విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారని కూడా కోర్టు ప్రశ్నించిన పరిస్థితి, ప్రాథమిక చేయలేదని చెప్పి కూడా కేటీఆర్ లాయర్ వాదించిన పరిస్థితి. అయితే ఇటు ప్రభుత్వ అడ్వకేట్ మాత్రం, ఏజీ మాత్రం ప్రాథమిక విచారణ జరిపాము, అన్ని ఆధారాలు సేకరించాము, అక్కడ డబ్బు చేతులు మారాయి, అధికార దుర్వినియోగం చేయబడింది అనే కోణంలో ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాతే ఏసీబీ రంగంలోకి దిగింది అనే అంశాన్ని కూడా ఏజీ కోర్టుకి చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇరు పార్టీల వాదనలు, ఇరు లాయర్ల అడ్వకేట్ల వాదనలు విన్న తర్వాత ఆ ఒక కీలక తీర్పునైతే చెప్పింది. ఈ నెల 30 వరకు కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదనే ఒక ఆదేశాలు కూడా తెలంగాణ హైకోర్టు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించి సందేహాలు కానీ ఇంకా ఏమన్నా ఉంటే కౌంటర్ దాఖలు చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కనుక 55 కోట్ల వ్యవహారంలో ఏం చేశారు కేటీఆర్, ఎలా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనే అంశం పట్ల ఇటు తెలంగాణ ప్రభుత్వం అట్లాగే ఏసీబీ కేటీఆర్ మీద ఏ1గా చేరుస్తూ ఆయన మీద కేసు బనాయించడం కూడా నిన్న మనం చూసాం. ఏ2గా ఇటు జిహెచ్ఎంసీ కమిషనర్ అరవింద్ కుమార్ని చేర్చింది. అట్లాగే ఏ3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ని కూడా చేర్చడం మనందరికీ తెలిసిందే. ఇక ఇదే కేసులో ఏం జరిగింది, దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి కూడా ఏసీబీ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి. ఇక ఈ కేసులో తాను చాలా పారదర్శకంగా ఉన్నాను, ఎలాంటి పొరపాట్లు చేయలేదు, ఎలాంటి ఆర్థిక లావాదేవీలు రూల్స్కు భిన్నంగా చేయలేదు అనే అంశాన్ని పొందుపరుస్తూ క్వాష్ పిటిషన్ ఈరోజు కేటీఆర్ వేయడం జరిగింది. దాని మీద విచారణ జరిపిన తెలంగాణ హైకోర్టు కేటీఆర్కి కాస్త ఊరటనిచ్చే తీర్పుని చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏసీబీకి వారం రోజుల పాటు అంటే ఈ నెల 30 వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయకూడదని ఒక తీర్పునిచ్చింది. విచారణ మాత్రం కొనసాగించుకోవచ్చు అని ఒక వెసులుబాటును కల్పించింది. చూడాలి వారం రోజుల తర్వాత ఏం చెప్తుంది మళ్ళీ కోర్టు, వాదనలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.